హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం గ్రామ్ సంతోష్ ప్లాన్ గురించి అయితే తెలుసుకుందామండి. ఇదైతే పోస్ట్ ఆఫీస్లో కట్టే ఒక ఇన్సూరెన్స్ లాంటిది. దీన్ని ఏ వయసు నుంచి కట్టొచ్చు అంటే పంతొమ్మిదో సంవత్సరం నుంచి మొదలుపెట్టి ముప్పై ఐదో సంవత్సరం కానీ, నలభై ఐదు సంవత్సరాల వరకు కానీ, లేదా పంతొమ్మిది నుంచి నలభై ఐదు వరకు కానీ, లేదా పంతొమ్మిది నుంచి యాభై వరకు కానీ, పంతొమ్మిది నుంచి యాభై ఐదు వరకు, లేదా పంతొమ్మిది నుంచి యాభై ఎనిమిది వరకు, పంతొమ్మిది నుంచి అరవై వరకు, ఈలోపు మనమైతే ఈ గ్రామ సంతోష అన్న బీమానైతే మనం కట్టవచ్చండి. అది మన ఇష్టము, ఎన్ని సంవత్సరాలు కట్టేది అన్నది మనమే నిర్ణయించుకోవచ్చు. ఇది ఏ టైప్ అంటే ఎండోమెంట్ ఇన్సూరెన్స్ అండి. మనము నిర్ణయించుకున్న కాలం వరకు మనము ఇదైతే కట్టుకోవచ్చండి. అమౌంట్ అయితే సంవత్సరానికి పదివేల నుంచి పది లక్షల వరకు ఈ ఇన్సూరెన్స్ అయితే మనం చేసుకోవచ్చండి. లోన్ ఫెసిలిటీ అండి. ఈ గ్రామ సంతోష్లో మనము లోన్ అన్నది మూడు సంవత్సరాల తర్వాత మాత్రమే పొందవచ్చండి. మూడు సంవత్సరాలు కంటిన్యూగా కట్టిన తర్వాత మనకి లోన్ అయితే వస్తుంది. బోనస్ అండి. బోనస్ అయితే బాగా వస్తుంది. దీంట్లో కూడా మనకి నలభై ఎనిమిది రూపాయలు అంటే వెయ్యికి నలభై ఎనిమిది రూపాయలు బోనస్ అయితే వస్తుందండి. అలాగా మనము ఐదు సంవత్సరాలు కట్టిన తర్వాత నుంచి మాత్రమే మనం బోనస్ అనేది పొందవచ్చు. ఈ బోనస్ వెయ్యికి నలభై ఎనిమిది అంటే కనుక లక్షకి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే బోనస్ అయితే మనకి కలుస్తుందండి. రిబేట్ అండి. మనము కట్టవలసిన టైం కన్నా మనము ముందు కట్టినట్టయితే కనుక, మూడు నెలలు ముందు కట్టినట్టయితే కనుక పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అదే కనుక మనం ఆరు నెలలు ముందు కట్టినట్టయితే వన్ పర్సెంట్, అదే పన్నెండు నెలలు మనం ముందు కట్టినట్టయితే కనుక టూ పర్సెంట్ రిబేట్ అనేది అయితే వస్తుందండి. పేమెంట్ అన్నది మనం దీన్ని ఎలా చేయవచ్చు అంటే నెలకి చేయొచ్చండి, ప్రతి మూడు నెలలకి ఒకసారి చేయొచ్చు, లేదంటే సంవత్సరంకి చేయొచ్చు, లేదా ఆరు నెలలకి చేయొచ్చండి. రివైవల్ అండి. రివైవల్ అంటే మనము కట్టి ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు మనం వదిలేస్తే కనుక మళ్ళీ దాన్ని తిరిగి కట్టుకునే అవకాశం అయితే ఉందండి. కానీ వడ్డీ వేసి కట్టవలసి అయితే ఉంటుంది. ఇది వదిలేయడం అండి, సరెండర్ చేయడం. అది ఎప్పటి నుంచి కుదురుతుందంటే కనుక మనం మూడు సంవత్సరాల తర్వాత నుంచి మాత్రమే ఇదైతే కుదురుతుందండి. మూడు సంవత్సరాల లోపు అయితే వదిలేయడం కుదరదు. దీన్ని కన్వర్షన్ అండి. కన్వర్షన్ అంటే మనం ఎండోమెంట్ పాలసీ కదండి, ఈ ఎండోమెంట్లోంచి లైఫ్ ఇన్సూరెన్స్లోకి కన్వర్ట్ చేసుకోవడం అయితే కుదరదండి.
మనము లక్ష రూపాయలు కనుక సంవత్సరంకి లక్ష రూపాయలు కనుక కడితే మనం ఎన్ని సంవత్సరాలు కడుతున్నాము, ఎంత వస్తుంది అన్నది చూద్దామండి. మనము సంవత్సరానికి పంతొమ్మిదో సంవత్సరం నుంచి మొదలుపెట్టి ముప్పై ఐదో సంవత్సరం వరకు కట్టినట్లయితే అప్పుడు మనం పదహారు సంవత్సరాలు అయితే కట్టినట్టు అవుతుంది కదండి. ఆ పదహారు సంవత్సరాలు కట్టినందుకు గాను మనకి బోనస్ అయితే డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల రూపాయల బోనస్ అయితే వస్తుంది. మొత్తం కలిపి మనము ఎంత అయితే తీసుకుంటామంటే లక్ష డెబ్బై ఆరు వేల ఎనిమిది వందలు అయితే మనకి చేతికి వస్తుందండి. అదే కనుక మనం పంతొమ్మిదో సంవత్సరం నుంచి మొదలుపెట్టి నలభైయో సంవత్సరం వరకు కట్టినట్లయితే మొత్తం ఇరవై ఒక్క సంవత్సరం కట్టినట్టు అవుతుందండి. అప్పుడు లక్ష ఎనిమిది వందలు మనకి బోనస్ అయితే కలుస్తుంది. మొత్తం కలిపి మనం రెండు లక్షల ఎనిమిది వందలు రూపాయలు అయితే మనం తీసుకుంటాము. అదే మనం పంతొమ్మిదో సంవత్సరం నుంచి మొదలుపెట్టి నలభై ఐదో సంవత్సరం వరకు కట్టినట్లయితే ఇరవై ఆరు సంవత్సరాలు అయితే కట్టినట్టు అవుతుందండి. అప్పుడు మనకి లక్ష ముప్పై వేల రూపాయల బోనస్ అయితే వస్తుంది. అప్పుడు మనకి మొత్తం కలిపి మనం ఎంత తీసుకుంటామంటే రెండు లక్షల ముప్పై వేలు అయితే మనం తీసుకుంటామండి. అదే మనము పంతొమ్మిదో సంవత్సరం నుంచి మొదలుపెట్టి యాభైయో సంవత్సరం వరకు మనం కట్టినట్లయితే ముప్పై ఒక్క సంవత్సరం అయితే కట్టినట్టు అవుతుందండి. అప్పుడు మనకి బోనస్ ఎంత వస్తుందంటే లక్ష యాభై ఐదు వేల రూపాయల బోనస్ అయితే వస్తుంది. మొత్తం కలిపి రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు అయితే మనం తీసుకుంటాము. అదే మనం పంతొమ్మిదో సంవత్సరం నుంచి మొదలుపెట్టి యాభై ఐదో సంవత్సరం వరకు కట్టినట్లయితే కనుక ముప్పై ఆరు సంవత్సరాలు కట్టాలండి మనం. ఆ ముప్పై ఆరు సంవత్సరాలు కట్టినందుకు గాను బోనస్ మనకి లక్ష ఎనభై వేల రూపాయల బోనస్ అయితే కలుస్తుంది. మొత్తం కలిపి మనం రెండు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే పొందుతాము. అదే మనం పంతొమ్మిదో సంవత్సరం నుంచి మొదలుపెట్టి యాభై ఎనిమిదో సంవత్సరం వరకు కట్టినట్లయితే కనుక మొత్తం ముప్పై ముప్పై తొమ్మిది సంవత్సరాలు అయితే కట్టినట్టు అవుతుందండి. అప్పుడు మనకి బోనస్ ఎంత వస్తుందంటే లక్ష తొంభై ఐదు వేల రూపాయల బోనస్ అయితే వస్తుంది. అప్పుడు మొత్తం కలిపి రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు అయితే మనం తీసుకుంటాము. మనము తీసుకున్న ఇన్సూరెన్స్ లక్షదే అయినా సరే సంవత్సరాలు పెరిగే కొలది మనకి బోనస్ అయితే పెరుగుతుందండి. ఇదండి గ్రామ గురించి నాకు తెలిసినవి. మళ్ళీ ఆ ప్లాన్ తీసుకునేటప్పుడు మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.